సేఫ్టీ అనేది ప్రజెంట్ చాలా ఇంపార్టెంట్ ఉంది. ఈ రహదారి భద్రత గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీకే కాదు పెద్దలకైనా కూడా. ఇది వయసుతో సంబంధం లేదు. కారణం ఏమంటే ప్రతిరోజు కూడా ఎవ్రీ మినిట్ ఎక్కడో ఒక చోట యాక్సిడెంట్ అవుతుంది, ఒక మనిషి చనిపోతున్నాడు. ఒక్క మన కడపలోనే చూసుకుంటే ప్రతిరోజు పది పదకొండు మా నోటీస్కి వస్తున్నాయి. మా నోటీస్కి వస్తున్నాయంటే అది సీరియస్గా కాలు ఇరిగి ఉంటుందో, చేయి ఇరిగి ఉంటుందో, తల ఇంజ్యూరీ అయి ఉంటుందో. ఇంకా మైనర్ యాక్సిడెంట్లు అయితే లెక్కే లేదు. ఇది యాక్సిడెంట్లలో మైనర్ మైనర్ డ్రైవింగ్ అనేది కూడా ఒక కారణం. ర్యాష్ డ్రైవింగ్ ఉంది, నెగ్లిజెన్స్ డ్రైవింగ్ ఉంది, ఇన్ఎక్స్పీరియన్స్ ఉంది, డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంది, ఇంకా అనిమల్ రిలేటెడ్ అంటే అప్పటికప్పుడు ఏదన్నా మనిషి దూరం ఇట్లాంటివి ఉన్నాయి. ఈ ఆటోలు ట్రాక్టర్లు అయితే వాళ్ళు ఎప్పుడు ఎటు రైట్ కట్ చేస్తారో తెలియదు. సేమ్ టైం మీరు కూడా అదే విధంగా తయారైనారు. ఇన్ఎక్స్పీరియన్స్ అంటే మీరు ఇంకా మైనర్స్ ఉన్నారు కనుక ఎటు పోతే ఏం జరుగుతుందో తెలియదు కనుక హడావిడిగా వెళ్ళిపోతుంటారు. రైట్ పోవాలా రైట్ టర్న్ అయిపోతారు, రైట్ పోవాలా రైట్ అట్లా చేయని వెళ్ళిపోతాడు. వెనకలు ఫాస్ట్గా వచ్చే వెహికల్ని అబ్జర్వ్ చేయాలా, నిదానంగా పోవాలా, ఏదన్నా వస్తుంది మిర్రర్లో చూసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే లైసెన్స్ తీసుకుంటారో అప్పుడు అక్కడ వాళ్ళు మీకు శిక్షణ ఇస్తారు. సిగ్నల్స్ ఏముంటాయి, సైన్స్ ఏముంటాయి అవన్నీ చెప్తారు. అవన్నీ ఏం తెలియకోకుండా మీరు డైరెక్ట్ బండ్లు తీసేస్తున్నారు. కానీ మీ ఏజ్లో మీరు ఇప్పుడు సైకిల్ తొక్కచ్చు, అంత టౌన్లోనే ఉంటారు. ఇంకా అవుట్స్కర్ట్స్లో ఉండే వాళ్ళు ఎలక్ట్రిక్ బండ్లు కూడా వచ్చేసినాయి. ఇప్పుడు ఏం ప్రాబ్లం ఏం కాదు వితౌట్ లైసెన్స్ ఉండేది. సైకిల్ తొక్కితే ఏమవుతుంది, ఇంకా మంచి బలంగా అవుతారు కదా, ఒబేసిటీ వెళ్ళిపోతారు, మంచిగా ఉంటారు, బ్రెయిన్ కూడా షార్ప్ అవుతుంది. సైకిల్ తొక్కండి ఏమవుతుంది, మీరు అట్లా ఇది కాదు. రెండోది ఏమంటే ఇప్పుడు మైనర్ యాక్సిడెంట్ వల్ల ఏమవుతుందంటే మీరు ఒకటే ఇబ్బంది పడరు. ఏదన్నా నాకు యాక్సిడెంట్ అయింది, ఒక మనిషికి ఇంజూరీ అయింది అనుకోండి, మీరు ఒకటే ఇబ్బంది పడరు. మీ ఒక్కరి మీద కేసు రిజిస్టర్ కాదు. ఆ బండి ఎవరి పేరు మీద ఉంటుందో, అమ్మ పేరు మీద, నాన్న పేరు మీద, ఎవరి పేరు మీద ఉంటుంది, వాళ్ళు కూడా దాంట్లో ముద్దాయిలు అవుతారు. రీసెంట్గా మాకు ఇక్కడ వైఎస్ఆర్ సర్కిల్ దగ్గర ఒక కార్ని ఒక పిల్లోడు డ్రైవ్ చేస్తూ ఇంకొక అబ్బాయిని గుద్దేశాడు, కారు ఇరిగింది, కేసు రిజిస్టర్ అయింది. సో ఆ కారు చూస్తే వాళ్ళ అమ్మ పేరు మీద ఉంది. ఇప్పుడు కోర్టుకి ఎవరు తిరగాల? ఆ పిల్లోడు తిరగాలి, వాళ్ళ అమ్మ కూడా తిరగాలి. సో మీరు చేసే తప్పిదం వల్ల మీరు కోర్టుకు తిరగాల, ఆ బండి ఎవరి పేరు మీద ఉందో వాళ్ళు కూడా కోర్టుకు తిరగాల్సిందే. అర్థమైందా? సో అట్లాంటి పరిస్థితి ఇప్పుడు మేము చెప్పేసినామని తెలిసిపోయింది మీకు. ఇలాంటి పరిస్థితి కొంతమంది తెలిసి తెలియక కూడా బండి యాక్సిడెంట్ చేసిన తర్వాత అక్కడ ఆపడం లేదు, గుద్దేసి వెళ్ళిపోతా ఉన్నారు. ఈ చిలకల బావి దగ్గర కూడా మనకు ముసలోడు ఫిఫ్టీ టూ ఇయర్స్ అతను చనిపోయాడు. ఆ అబ్బాయి కూడా ఫోర్టీన్ ఇయర్స్ అబ్బాయే. అందుకోసమే అక్కడ నేను బోర్డులు పెట్టి ఆ స్పీడ్ బ్రేకర్స్ కూడా ఇచ్చాను నేను. పోయి ఈ ఏరియా వాళ్ళు చూసింటారు. ఎందుకంటే ఎక్కువ యాక్సిడెంట్లు అక్కడ అవుతున్నాయి. నెక్స్ట్ ఇక్బాల్ రైస్ మిల్, అక్కడ బోర్డులు పెట్టినా, అక్కడక్కడ అవేర్నెస్ బోర్డులు పెడుతున్నా, భద్రతా నియమాలు చెప్తున్నా, కానీ మీలో మార్పు రాలేదు. మార్పు రావాలా. ఇంకోటి ఏమంటే మీరు ఇంకా చిన్న వయసులో ఉన్నారు కనుక బండి ఎక్కుతానే రైట్ చేసేసుకొని స్పీడ్ వెళ్ళిపోతున్నారు. హండ్రెడ్ వన్ ట్వంటీ కూడా నడిపేస్తున్నారు కార్లు అయితే. వాడికి లైసెన్స్ ఉండదు. ఈ మధ్య మనకు రీసెంట్గా నెల్లూరులో మెడికల్ కాలేజ్ పిల్లలు కూడా ఐదు మంది చనిపోయారు కదా, ర్యాష్ డ్రైవింగ్ వల్లనే, ఓవర్ స్పీడ్ వల్లనే. అంటే వీళ్ళు హండ్రెడ్ దాటి వెళ్ళిపోయారు ఆ కారులో. సో మీరు కూడా అదే టూ వీలర్లో ఏమైతే ర్యాష్గా పోతారు. మీరు ఒకటి ర్యాష్గా పోతే మీ రోడ్ సైడ్లో మామూలుగా పోతే యాక్సిడెంట్లు జరుగుతాయా అంటే అట్లే కాదు, వేరే వాళ్ళ వల్ల కూడా జరుగుతాయి. అనుకోకుండా ఏదైనా ఆటో సడన్గా అడ్డం వచ్చిందనుకో, మీరు తప్పించుకోవడం మీకు తెలిసి ఉండదు. కారణం ఏమంటే ఇన్ఎక్స్పీరియన్స్.
టిప్పర్ల కింద పడుతున్నారు. కారణం ఏమంటే టిప్పర్ ఓవర్టేక్ చేసిన తర్వాత ఇమీడియట్గా కట్ అవుతున్నారు. అదే డ్రైవింగ్ స్కూల్లో అక్కడ డ్రైవింగ్ పోయిన తర్వాత లైసెన్స్ ఇచ్చిన తర్వాత మీకు చెప్తారు, అక్కడ చాలా మెలకువలు చెప్తారు, ఐ కాంటాక్ట్ ఉండాలని, హెవీ వెహికల్ ఓవర్టేక్ చేయకూడదు మ్యాక్సిమం అని. దానికి ఆ సైన్స్ బోర్డ్స్ ఉంటాయి, మ్యాండేటరీ సైన్ బోర్డ్స్ ఉంటాయి, ఇన్ఫర్మేటరీ ఉంటాయి, కాషనరీ ఉంటాయి. సై- ఆ బోర్డ్స్ అన్ని గురించి చెప్తారు, అవన్నీ తెలుసుకోవాలా. అదే మళ్ళీ రోడ్లోకి వచ్చిన తర్వాత ఎక్స్పీరియన్స్ రావాలా. పిల్లోడు ఎవడో నిలబడి ఉంటాడు, సడన్ గా దూరుతాడు, ఏం చేయాలా? మీరు ఓవర్ స్పీడ్ గా పోతున్నారు, సడన్ గా దూరితే కంట్రోల్ అవుతుందే? కాదు. హెల్మెట్ ఎవరు వాడరు. మనకి కడపలో చూసుకుంటే యాక్సిడెంట్ అని ప్రతిసారి కూడా హెడ్ ఇంజురీ అయ్యే చనిపోతున్నారు. కానీ హెల్మెట్ టౌన్ లో మాక్సిమం వాడరు. కానీ టౌన్ లో హెడ్ ఇంజురీస్ ఎవరైనా చనిపోయినారంటే హెడ్ ఇంజురీస్ లోనే చనిపోతున్నారు టౌన్ లో. కానీ మేము అడిగితే ఆ టౌన్ లో హెల్మెట్ అవసరం లేదు కదా అంటే అదొక చాకు దొరికిందని చెప్పేసి మీరు హెల్మెట్ వాడడము లేదు. అట్లని చెప్పి లైసెన్స్ తెచ్చుకుంటారా అంటే మైనర్ డ్రైవింగ్ లైసెన్స్ వాళ్ళు ఇవ్వరు. మీరు ఏదైనా సైకిల్ తొక్కుతారంటే ఎట్లా తొక్కరు. మీ పేరెంట్స్ కూడా ఇండైరెక్ట్గా ఎంకరేజ్ చేస్తున్నారు మీకు బండ్లు ఇచ్చి. ఆటోలైనా అవసరం లే, ఏ ఎలక్ట్రిక్ బండి సైకిల్ తొక్కండి, ఏమవుతుంది, మహా అయితే అంత దగ్గరే.